అందరికీ జై శ్రీరామ్. నా పేరు గాజుల దేవేందర్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి. మొన్న బంగ్లాదేశ్లో దీపు దాస్ శర్మపై కొన్ని ఉగ్రమూకలు దాడి చేసి, తీవ్రంగా దాడి చేసి, అతన్ని ఒక తాడుతో వేలాడదీసి నిప్పు పెట్టడం జరిగింది. ఇది ఒక క్రూరమైన చర్యగా భావిస్తూ ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హిందూ శాఖ ఆధ్వర్యంలో నిరసన మరియు దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏ రోజైతే పాలస్తీనాలో జరిగినప్పుడు ఎంతో మంది సెక్యులర్ ఉగ్రవాదులు, సెక్యులర్ సెక్యులర్ వాదులు కావచ్చు, మానవ సంఘం గారు రోడ్డుపైకి వచ్చినప్పుడు, ఈరోజు హిందువులపై దాడి జరగడం ఎందుకు రోడ్డుపై రావడం లేదు? ఒక హిందువులుగా ఉన్నదా? హిందువులకు జరిగినప్పుడు ఎందుకు రావడం లేదు? కాబట్టి దీనికి భాగంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్లో విశ్వ హిందూ పరిషత్ హిందూ శాఖ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం మరియు దిష్టిబొమ్మ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే హిందువులపై దాడి జరుగుతుందో ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండించాలా. ఈరోజు హిందువులపై దాడి జరిగినప్పుడు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఖచ్చితంగా అక్కడ ఉన్న యూనుస్ ప్రభుత్వాన్ని వెంటనే దించి గద్దె దించాలా? ఎందుకు?